హాయ్, హలో, నమస్తే, నేను మీ vasudevan. ఇక్కడ సోషల్ మీడియాలో రాత్రి నుంచి తెగ తిరిగేస్తుందండి ఒక కాలం, మేడిశెట్టి కాలం అని. జనసేన పార్టీ పెట్టింది ఒక ఆశయంతో. మేడిశెట్టి గారు రాశారండి, ఇది నాది కాదండి, ఇది ఇది నా విరచితం కాదు, మేడిశెట్టి గారు రాసిందే నేను మీకు చదివి వినిపిస్తున్నా. కానీ ఈ రోజున జనసేన పార్టీ అంటే జన అంటే పవన్ కళ్యాణ్ గారు, సేన అంటే నాదెండ్ల మనోహర్ అనేవారు మాత్రమేనా అని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు, పార్టీ అభిమానులు ఎందుకు అనుకుంటున్నారు? మేడిశెట్టి గారు నిలదీశారు. జనసేన పార్టీని పది సంవత్సరాలు నేను సొంత డబ్బులతో నడిపానంటారు. నాకు సహనం ఉంది, మిగతా రాజకీయ పార్టీలు తీరువేరు, ఉన్న రాజకీయ పార్టీలకు భిన్నంగా ఉండ ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు లెక్చర్స్ ఇచ్చారని చెప్పుకుంటూ మేడిశెట్టి గారు రాశారు. ఇంకొక ఐదేళ్లు ఓపిక పట్టలేక తన రాజకీయ పార్టీని తెలుగుదేశం పార్టీ దగ్గర తాకట్టు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి పదవిలో ఉండగా చూడాలని అనుకునే అభిమానుల ఆశయాల మీద నీళ్లు జల్లారంటూ మేడిశెట్టి గారు ఆవేదన చెందుతున్నారు. అదీ కాక రెండు వేల ఇరవై తొమ్మిది జనసేన పార్టీని ఎవరూ నమ్మే స్థితిలో లేకుండా చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈయన ఒక ఐదేళ్లు దూరంగా వెళ్ళారేమో, చాలామంది అనుకుంటే రెండు వేల ఇరవై నాలుగునే అనుకుంటారు. పోనీ ఇప్పటికైనా జనసేన పార్టీకి డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, టీడీపీకి డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు బీజేపీకి బీజేపీకి ఇచ్చి పోటీ చేస్తే బాగుంటుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అలాగే జనసేన పార్టీ భవిష్యత్తు బాగుండాలని కోరుకునే రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు తొందరపాటు నిర్ణయాలు పార్టీ అభిమానుల ఆశయాలను కుంగదీస్తున్నాయి అని. ఈరోజు పార్టీ ఇలా ఉండటానికి కారణం ఆయన చుట్టూ ఉన్న కోటరీ అని తెలుస్తోంది. కోటా రుక్మిణి జనసేన పార్టీ కార్యకలాపాలన్నీ చక్రవర్తి, రామ్, నాదెండ్ల వీళ్ల ద్వారా టీడీపీ పార్టీకి చేరవేస్తున్నారని ప్రస్తుత జనసేన పార్టీలో ఉన్న విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. జనసేన పార్టీ యొక్క డేటా మొత్తం ఈ నలుగురు చేతుల్లోనే ఉందంటున్నారు. అదీకాక చక్రవర్తి, రామ్, నాదెండ్ల వీళ్ళ ముగ్గురు ఒకే కులానికి చెందిన వారనే మాట వినిపిస్తోంది. సరే, దాంట్లో ఎంత నిజమో మనకు తెలియదు. ఆయన రాశారు, మేడిశెట్టి గారు రాశారు. ప్రజారాజ్యం పార్టీలో ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్న నాయకులంతా టీడీపీ పార్టీకి అమ్ముడుపోయేవారేనని, వాళ్లకు జనసేన పార్టీ టికెట్స్ ఇవ్వకుండా వాళ్లను పార్టీ సేవ చేయమని చెప్పాలి. జనసేన పార్టీలో కొత్త వారికి అవకాశం ఇచ్చి మంచి క్వాలిటీ నాయకులను తీసుకురావాలని కోరుకుంటున్నారు. టీడీపీ పార్టీని నమ్మితే జనసేన పార్టీకి భవిష్యత్తు ఉండదు అంటానికి నేను రెండు పార్ట్ల వీడియోలను జత చేస్తున్నాను. ఈ వీడియోలు లోకేష్ ఇంటర్వ్యూ ఇరవై ఒకటి పన్నెండు ఇరవై మూడు అంటే డిసెంబర్ ఇరవై ఒకటి ఇచ్చిన ఇంటర్వ్యూ. టీడీపీ పార్టీతో పొత్తు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వరు అంటానికి ఈ వీడియోల సారాంశం. సరే, ఆ వీడియోలు చాలామంది షేర్ చేస్తున్నారు, అవి మీరు కూడా చూసిన వాళ్ళు చాలామందికి అయి ఉంటాయి. ఇంతకుముందు వీడియోలోనే చెప్పినట్టు లోకేష్ గారు ఒక ఛానల్ ప్రతినిధికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయం మీద ముందు నుంచి వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారనే విషయం చాలామందికి చెప్పాను. అప్పుడు నన్ను వ్యతిరేకించారు, పైగా నన్ను వైసీపీ కోవట్టని నిందలు వేశారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు సీఎం అని మనోళ్లే భ్రమంలో బతుకుతున్నారని, ఆ భ్రమంలోంచి బయటకు వచ్చి బతకాలని కోరుకుంటున్నానని కూడా మేడిశెట్టి గారు విజ్ఞప్తి చేశారు. నేను పొత్తును వ్యతిరేకించట్లేదు, దయచేసి గమనించండి అని కూడా ఆయన చిన్న సవరణ ఇచ్చారు. పొత్తులో భాగంగా జనసేనకి పదిహేను నుంచి ముప్పై సీట్ల మధ్యనే వాళ్ళు ఇస్తున్నారు. ఇక్కడ గమనించండి, మనం తీసుకోవట్లేదు, వాళ్లే మనకి పదిహేను నుంచి ముప్పై సీట్లు ఇస్తున్నారు.
సో మేడిశెట్టి గారు ఇక్కడ వాళ్ళ ఔదార్యాన్ని మీరు ఎందుకు గుర్తించట్లా? వాళ్ళు మీకు మీరు పదిహేను అనుకుంటే పదిహేను నుంచి ముప్పై దాకా ఇస్తామన్న అనుకుంటే చాటుకుంటున్న వాళ్ళ ఔదార్యాన్ని మీరు ఎందుకు గమనించరు? తెలుగుదేశం పార్టీ పుట్టి బుద్ధి ఎరిగినప్పటి నుంచి ముప్పై నుంచి ముప్పై సీట్లు ఎప్పుడు గెలవాల, వాటిల్లో పదిహేను నుంచి ముప్పై ఇస్తారేమో, అర్థం చేసుకోవచ్చు కదా. అర్థం చేసుకోవాలి మేడిశెట్టి గారు. మేడిశెట్టి గారు అన్నీ మనం అనుకున్నట్టే జరగాలని లేదు, అలాగే జరిగేవన్నీ మనం అనుకున్నట్టు ఉండాలని లేదు. సో అందులో ఇదొకటి అనుకోండి, స్థితప్రజ్ఞత అలవాటు చేసుకోండి మేడిశెట్టి గారు. మీరెంత మొత్తుకున్నా, మీరెంత మీ హృదయం ద్రవించేలాగా రాసినా, చెప్పినా, మాట్లాడినా వినటానికి pawankalyan గారు సిద్ధంగా లేరని మీరు అంటున్నారు కదా. కొన్నాళ్ళు మౌనంగా ఉందాం. సారీ సారీ కొన్నాళ్ళు మీరు మౌనంగా ఉండండి, నేను ఉండను, మీరైతే మౌనంగా ఉండండి. ఆ వేదన ఎందుకు చెందటం? మనం ఎందుకు బీపీలు పెంచుకోవటం? బీపీలు పెంచుకోవాల్సిన వాళ్ళే కూల్గా ఉంటున్నప్పుడు బీపీలు పెంచుకోవాల్సిన అవసరం లేని మన బోటళ్ళు ఎందుకు బీపీలు పెంచుకోవాలి? ఇది మేడిశెట్టి గారు ఇక్కడ ఆంతర్యం ఏంటంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయిన తర్వాత మరి ఇంకా దాని మీద పెద్ద డిబేట్ ఎందుకు? సో ఫిక్స్. దాంతోపాటు ఇంకొక ఇంకొక ఎవరో పంపించారండి ఒక సోషల్ మీడియాలో మిత్రుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, అవినీతి విముక్త ఆంధ్రప్రదేశ్. అందుకోసం జనసేన వంటి ఒక మంచి పార్టీ అధికారంలోకి రావాలి. pawankalyan వంటి నిజాయితీపరుడే ముఖ్యమంత్రి కావాలి. ఇప్పటిదాకా అధికారాన్ని అనుభవించి అవినీతికి పాల్పడి దోచుకున్న పార్టీల వల్ల ప్రజలకి ఒరిగేదేమీ ఉండదు. జనసేన పార్టీ ప్రజాశ్రేయస్సు కోసం ఉద్భవించి అవినీతి నిర్మూలనకు నిర్మూలనకు నడుం కట్టే పార్టీ. కొన్ని దుష్టశక్తులు కోటరీ రాజకీయాలు నడిపి పార్టీని కబళించి సంప్రదాయ దుష్ట రాజకీయాలకు తాకట్టు పెడితే సహించం. అవినీతి రహిత జనసేన పార్టీకి సముచితమైన స్థానం, హోదా దక్కని పక్షంలో జనసేన పార్టీని రక్షించుకుంటాం. జనసేన డెవలప్మెంట్ ఫోరంని స్థాపిస్తాం. అవసరమైతే ఫోరం తరపున స్వతంత్ర అభ్యర్థుల్ని రంగంలోకి దించుతాం. ఖబర్దార్. జన సైనికులు మా ఆలోచనలకు సపోర్ట్ చేస్తే కింది వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వచ్చు అంటూ కొత్త వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారండి. సో ఇంకొక ఆయన ఏం రాశారో అది కూడా చూద్దాం. సీఎంగా పవన్కు నో ఛాన్స్ తేల్చేసిన Lokesh, Janasena what next? A P రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. జగన్ గెలిపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలతో ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఇది సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో టెన్షన్ పెంచుతోంది. ఇదే సమయంలో టీడీపీ జనసేన పొత్తులు అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పవన్ సీఎం కావాలనేది అభిమానులు, జన సైనికుల ఆశలు. టీడీపీ అధికారంలోకి వస్తే చంద్రబాబు, పవన్ సీఎం పదవి షేర్ చేసుకుంటారనే చర్చ నడుస్తోంది. ఈ సమయంలో లోకేష్ ఈ ప్రతిపాదనపైన క్లారిటీ ఇచ్చేశారు. సో అర్థమైంది కదా, ఇందాక మనం చెప్పుకున్న క్లారిటీ. మారుతున్న లెక్కలెట్టా ఉన్నాయో కూడా చూద్దామంటూ ఆయన రాశారు. ఏం రాశారు? టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఎలాగైనా జగన్ను ఓడించాలనే లక్ష్యంతోనే టీడీపీతో జతకట్టానని పలు సందర్భాల్లో పవన్ చెబుతూ వచ్చారు. సీఎం పదవి గురించి పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎక్కువ సీట్లు వస్తే సీఎం పదవి గురించి డిమాండ్ చేద్దామని చెప్పుకొచ్చారు. అభిమానులు మాత్రం పవన్ సీఎం కావాలని కోరుకున్నారు.
దీంతో టీడీపీ janasena మధ్య సీట్లతో పాటుగా అధికారంలోనూ షేరింగ్ ఉంటుందనే అంచనాలతో janasena నేతలు క్యాడరు ఉంటూ వచ్చారు. దీని ద్వారా చంద్రబాబు పవన్ సీఎం పదవిని పంచుకు పవన్ సీఎం పదవిని పంచుకుంటారనే అభిప్రాయం బలంగా కనిపిస్తుంది. ఈ సమయంలోనే టీడీపీ ముఖ్యనేత nara lokesh సీట్ల పంపకాలు ఉంటాయి కానీ ముఖ్యమంత్రి షేరింగ్ ఉండదు అని తేల్చి చెప్పేశారు. సో ఇప్పుడు Janasena what next? Nani hero Nani సినిమాలో ఒక పాట ఉంది what next అని. సో what next అని అందులో సినిమాలో హీరో ఒక్కడే పాడాడు. ఇక్కడ జనసేనకున్న ఒక ఐదు లక్షల మంది క్రియాశీలక కార్యకర్తలు, ఆయన అభిమానులు, జ pawankalyan గారి అభిమానులు, సానుభూతి పరులు, చిరంజీవి గారి అభిమానులు అందరూ కలిసి కోరస్గా ప్రతి ఆదివారం ఉదయం పది నుంచి పన్నెండు వరకు స్వస్థ సభల్లో పాడినట్టు పాడాలన్నమాట. సో అలా పాడటానికి మీరు ఆదివారాన్ని ఎంచుకుంటారో, మరో మంచి ఇంకో ఇంకో ఏదైనా శుభదినం ఎంచుకుంటారో, it is up to the Jana Sainiks.